ಬಿಜಕಕರು ಮಾನೇಸಿದ್ದು ಸಂಜೆಯವರೆ ಮಾನೇಸಿದ್ದು ಉಳರ್ ಮಾನೇಸಿದ್ದು ಕುಡಕಾರ್ ಮಾನೇಸಿದ್ದು ಇಲ್ಲಿಯಲೆ ಮರಕ್ಕೆ ಶಾಂತಿಕ್ಕೆ ಕರೆದಿದ್ದ ಮನೆ कहरा में साला ने वाली सादा देव के प्राप्त आवे आई वस्तु सामान लकड़ी मनी अगर लगे थोड़ी और देखते हैं माननीय सदस्य था उन पुस्तक विश्राम माने तो सांख्या लगा सामान्य करा ना घास पे रखा था का सामान कराने के लिए चला है ना चला है

ईकाय ऐश्वराम उच्य स्वरूप में ऐश्वराम नमः ऐश्वराम तारा ऐश्वराम काय ऐश्वराम करारे ऐश्वराम सुप्रिया ऐश्वराम लानी ऐश्वराम गुणाकार ऐश्वराम परमेश्वर प्रिया ऐश्वराम और ऐश्वराम शुभ ऐश्वराम उच्यकार ऐश्वराम छोटा ऐश्वराम छोटा तो पुरुष को विनय की भावना लगे पिछला इश्वर, उन कारण इश्वर, मुन्ने इसको नक्काशी तराजू था, सुश्रुपा इश्वर, सुश्रुपा और कारण इश्वर, रंगे इश्वर, इश्वर, हर में सफल इश्वर, सफल इश्वर, बुष्पिन इश्वर, बुष्पिन तुलाई इश्वर, हारुपा इश्वर, बाल त्रिश्वर, मां भात के इश्वर, भजा इश्वर

ओम कला ओम कलादरवे ओम कला के नमस्कार ओम कला के नमस्कार ओम कला भईयो पूरी दाय नमस्कार ओम पूरी दाय नमस्कार ओम खामिनी नमस्कार और गामिनी सोहन भी नमस्कार ओम ओम गुरु के नमस्कार नमस्कार ओम सरकार वंदन ओमकार से नमस्कार उन्हें मस्तान, उन्हें मस्तान, उन त्रिपाणी का मस्तान, उन घाटे घनारी मस्तान, उन कलकाता का मस्तान, उन कमल रोजी musrahang pon kumar आइए चलिए दोस्तों रास्ते अंदर चलते हैं भक्तों को हम धर्मो धर्म यात्रा में जाना चाहते हैं नमो ब्रह्म के धन धर्म उपनिषद और ये ईश्वर वाला भी फिर से चलते हैं नमो ब्रह्म के लिए हम भगवान को धर्मनाथ को धर्म के लिए श्री नाना सरस्वती महासागर की जय

Rishi Keshan, Vasudeva, Namaskute, Keshan, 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 Keshan,

नमः भगवते तस्मै तस्मै ध्यान आवहन षोड़ा उपचार पूर्ण महाकाली, महालक्ष्मी महासरस्वती शरणरात्रि पर्वकाल सप्तम दिवस मूलानक्षत्रशक्ति सकता हों भुज्यात्म संपूर्णम शरणं श्री परमार्पणमस्तु सायेन वाचा मनसे जीववा भुज्यात्मनावा प्रते स्वभाव करोमि यत् सकलं परस्मै नारायणायेति समर्पयामि नारायण तेजः देहिमे अभिवाहनां श्रीं देहिमे अभिवाहनां ओम आ 那我…… Okay.

హలో శ్రీ జ్ఞాన సరస్వతి మాతాకే జై జగదాంబ విశ్వపాలని జ్ఞాన సరస్వతి మాత జే దేవి శరణవరాత్రి ఉత్సవాలలో భాగంగా సరస్వతి దేవాలయం సరస్వతి గుట్ట ఆరుమునందు గల ప్రముఖ పుణ్యక్షేత్రము ఇది వాసర తర్వాత ఏకైక ద్విత్య పుణ్యక్షేత్రముగా పేరుగాంచింది చుట్టుపక్కల ఎక్కడ కూడా లేని విధంగా ఈ గుట్టపైన వెలిసింది అమ్మవారు సరస్వతి దేవి చాలా మహిమానిత అమ్మవారు గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న పూజలు ఎంత విశిష్టమైనది అలాగే వసంత పంచమి తర్వాత ద్వితీయ స్థానంలో దేవి ఉత్సవాలలో ఘనంగా జరుగుతాయి ఇక్కడ అందులో ఈ రోజు సప్తమి కూడుకున్నటువంటి మూలా నక్షత్రం అంటే వసంత పంచమి మనం ఎలా అయితే అమ్మవారి జన్మ నక్షత్రం చేస్తామో అదేవిధంగా మూలా నక్షత్రం నవరాత్రులలో యాది ముఖ్యం నక్షత్రాలు ముఖ్యం ఈ రోజు అమ్మవారి మూలా నక్షత్రం సందర్భానుసారైన అమ్మవారి జన్మ నక్షత్రం ఈ రోజున అమ్మవారి యొక్క నక్షత్ర వేడుకలు జరుగుతున్నాయి అందులో భాగంగా ఈ రోజు ప్రాతకాలం మందు అమ్మవారికి అభిషేకము తదుపరి అర్చనలు అక్షరాభ్యాస కార్యక్రమాలు మొదలుకొని దుర్గా సరస్వతి మహంకాళి అమ్మవారి హోమం జరుగుతుంది తదుపరి అన్న ప్రసావితనం జరుగుతుంది కావున ఇటీ కార్యక్రమంలో సమస్త భక్తులు పాల్గొని ఇటీక విజయవంతం చేస్తున్నందుగాను గాను అలాగే ఎప్పుడు కూడా భక్తులు ఇలాగే చుట్టుపక్కల గ్రామాల వారు ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నారు దీని ప్రవర్తమానంగా దీని అవస్థ దేవాలయాన్ని పునర్విభవ తీసుకొస్తున్నాం కావున సమస్త భక్తులు కూడా వాసర వెళ్ళలేని వారు ఇక్కడికి వచ్చి అమ్మవారికి ఆ సన్నిధానంలో అక్షభ చేసుకున్న వారికి పిల్లలందరికీ చకల విద్యా బుద్ధులు అలాగే ఉద్యోగం లేని వారికి సమస్త ఉద్యోగ ప్రాప్తి కలుగుతున్నది అని భక్తుల వచనం ద్వారా వినిపిస్తున్నది కావున సమస్త భక్తులు తమ ఇష్టాను కొద్దీ ఇక్కడ వచ్చేసి యొక్క పూజలను చేసుకుని అమ్మవారి ఆశీస్ పొందవలసిందిగా కోరుచున్నాం గురుభ్యో నమ్యో పరమ గురు श्रीमदाननंदचारगुभ्यो नम आदमौलिपर्यत गुरुनामाकृति स्मरे विणश्यती सिद्ध्य मनोरथ सरोन पंचाश्द्वर्षपूजका सत्य प्रमोदतीर्थार नौमिन्यायसुदार नमो निम्बगिषा कमला नायकाय ते जीवसंत्रन भारा जगजन्मा हेतव वेद वेदात दशरूपे स्वतंत्रम समस्कर महिम సత్యం విదాం నిజవృత్యవాచితం వ్యాప్తించబోతే స్తంభే అదృశ్య సభాగ్రం నమానుషం బంధువులందరికీ కూడా ఈ శరన్నవరాత్రి పర్వకాల సమయం లోపల ఈరోజు ప్రత్యేకంగా మూలా నక్షత్ర సహిత సప్తమి ఈరోజు అమ్మవారి యొక్క నక్షత్ర జన్మదిన నక్షత్ర సందర్భంన మన ఆర్మూర్ పట్టణంలో వెలిసినటువంటి శాస్త్రి నగలో గల ప్రముఖ క్షేత్రమైనటువంటి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపమైనటువంటి ఈ కొండ పైన అమ్మవారు జ్ఞానప్రదాయనిగా జ్ఞాన సరస్వతి మాతాగా మరో బాసరగా వెలుగొందుతున్నటువంటి మన ఆర్మూర్ పట్టణం లోపల శాస్త్రి నగర్ లో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క అమ్మవారు తమ విశేష సేవలను తీసుకుంటూ ఆ అంగరంగ వైభవంగా దినదిన ప్రవర్తన వచ్చు ఈ యొక్క ఆలయం అభివృద్ధి పథంలో సాగుతుంది అంతేకాకుండా ఈరోజు యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థ నమస్తస్యై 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 నమో నమ అంటే విద్యాప్రదాయమైనటువంటి సకల జ్ఞానప్రదాయమైనటువంటి అమ్మవారు ఈ యొక్క రోజున ఈ నవరాత్రి ఉత్సవాల లోపల శక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి ఈ మూడు రూపాలు వెలిసినటువంటి అమ్మ ఏకైక దేవస్థానం మన ఆర్మూరు పట్టణంలో ఉంది ఇక్కడ మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వతి రూపంలో వెలగొందుతూ భక్తుల యొక్క కోరికలను అమ్మవారు తీరుస్తున్నారు ముఖ్యంగా ఈ కొండపైనటువంటి ప్రాశస్తం ఏమిటిదంటే వసంత పంచమి రోజున మన చిన్నారులకు అత్యధిక సంఖ్యలో బాసల తర్వాత మన ఆర్మూర్ పట్నం లోపలనే సుమారు ఒక వెయ్యి అక్షరాభ్యాసాలు అంచనా వేస్తూ అద్భుతమైనటువంటి రీతిలో అక్షరాభ్యాస కార్యక్రమాలు తర్వాత అక్షయతృతీయ రోజున అమ్మవారి యొక్క విశేష పూజా కైంకర్యాలు మరి ఈ నవరాత్రి శరణవరాత్రి ఉత్సవాల లోపల ఆ దుర్గాదేవి సరస్వతి అమ్మవారు కాళీమాత ఉన్నటువంటి ఈ క్షేత్రం లోపల విశేషమైనటువంటి పూజలు అందుకుంటూ ఉదయాన్నే ఈ అమ్మవారికి పంచామృతాభిషేకము మహా అలంకరణ తర్వాత రోజు అమ్మవారి యొక్క నక్షత్రం సందర్భంగా అమ్మవారి యొక్క సూక్త హోమాలతో సహితంగా ఆ మహాకాళి మహాలక్ష్మి మహా సరస్వతి హోమాలు పూర్తి చేసుకుని పూర్ణాహుతి ద్వారా విశేషమైనటువంటి పూజలు అందుకొని భక్తుల యొక్క కోరికలను అమ్మవారు తీరుస్తుంది అనేటువంటి దాంట్లో సందేహమే లేదు ఎక్కడైతే జ్ఞానం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి జ్ఞానం అనేటువంటిది ప్రతి మానవాళికి జ్ఞానం అనేటువంటిది చాలా ముఖ్యం ఆ జ్ఞానప్రదాయని యొక్క అనుగ్రహం ఉంటే అద్భుతమైన విజయాలు మనకు సాధించడంలో ఎలాంటి మనకు విపత్తులు రావు కాబట్టి మన పిల్లలను కూడా ఇతోచితంగా ఆ అమ్మవారి యొక్క సేవను సరస్వతి మాత యొక్క సేవను చేయించడానికి మన పిల్లలందరినీ కూడా మన ఇళ్ల లోపల సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిశామి సిద్ధుని భవతు మేసద పద్మపత్ర విశాలాక్షి పద్మ వర్ణిని నిత్యం పద్మాలయా దేవి సామాంపాత సరస్వతి అని ఈ శ్లోకాన్ని మన ఇంట్లో ఉన్నటువంటి చిన్నారుల చేత అందరి చేత మనం చదివిస్తే ఖచ్చితంగా మన పిల్లలు విజ్ఞానవంతులై మన దేశానికి రాష్ట్రానికి ఉపయోగపడి మన దేశ భవితను మంచి చేయడం లోపల యువత యువత ముందరికొస్తుంది కాబట్టి జ్ఞానప్రదాయమైనటువంటి సరస్వతి అమ్మవారిని ఎవరైతే కొలుస్తారో ఎవరైతే పూజిస్తారో వాళ్ళ పిల్లలు అద్భుతమైన రీతిలో తన జ్ఞానాన్ని సంపాదించుకొని విద్య లోపల ముందందులో వేసి మంచి మంచి ఉన్నత స్థాయిలో ఉంటారన్నటువంటి దానికి సందేహమే లేదు కాబట్టి భక్తాదులందరూ కూడా ఈ దుర్గా నవరాత్రుల లోపల అమ్మవారిని యథాశక్తి కలవు వెంకట దుర్గా వినాయక అనేటువంటి సూక్తి ఉంది కలియుగం లోపల వినాయకుడు ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి తర్వాత అమ్మవారు ఈ వీరిని ఎవరైతే మనసావాచ కర్మన పూజిస్తారో వాళ్లకు ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది ఇతో వాళ్ళు ఏదైతే కోరిన కోరికలు ఉంటాయో స్వా సంపత్తి తర్వాత ఐశ్వర్యము తర్వాత ధనము ధాన్యము లాభము సంపత్తి సంపత్తు ఇవన్నీ కూడా అమ్మవారు మనకిస్తాయి కాబట్టి మనం కర్మ చేయాలే కర్మ చేస్తే మనకు మనకు ఫలితం వస్తుంది కర్మణ్యే వాది మా ఫలేషు కదా చని భగవద్ భగవద్గీతలో కృష్ణ పరమాత్మట్టు ఎవరైతే సత్కర్మలు చేస్తారో వాళ్లకు ఫలితాలు కూడా చక్కటి ఫలితాలు వస్తాయి కాబట్టి ఆ అమ్మవారిని ఎవరైతే దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అనేటువంటి మనం తెలుసుకుంటాం కాబట్టి ఈ అద్భుతమైనటువంటి శరన్నవరాత్రి పర్వకాల సమయం లోపల శరదృతులో వచ్చేటువంటి నవరాత్రి ఉత్సవాలు కాబట్టి వీటికి శరన్నవరాత్రి ఉత్సవాలని పేరు వచ్చేసింది ఈ ఉత్సవాల లోపల మహర్నవమి విజయదశమి దుర్గాష్టమి ఈ మూడు రోజులలో అమ్మవారు వారూపాలు చేస్తూ ఆ మధుకైటములైనటువంటి చిత్రమైనటువంటి రాక్షసులను చంపి మానవాళిని సర్వ విధాలుగా ఆరోగ్యంగా ఉంచేటువంటి సందర్భం లోపల ఈ అమ్మవారి యొక్క పూజలు మనం చేస్తున్నాము కాబట్టి భక్తాదులందరూ కూడా భక్తితోటి యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపైన సమస్య నమస్తస్సే నమస్తస్సే అని ఎవరైతే వేడుకుంటారో వాళ్లకు అఖండ సౌభాగ్యము సంపతి సంతతి ఇవన్నీ కలుగుతాయనడం లోపల ఎలాంటి సంశయం లేదు భగవద్ందరికీ కూడా రాబోయే విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతూ స్వస్తి జై శ్రీరామ్